హాయ్ అండి, welcome to SR fashion. అందరికీ నమస్కారం అండి. Welcome to SR fashion 929. అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసరికి క్యాట్లాగ్ డ్యామేజ్ శారీస్ అండి. ఇంకొంచెమే ఉన్నాయి, ఇవాళతో అయిపోతాయండి. ఆల్మోస్ట్ అయిపోతాయి, అయిపోతాయని కాదు, ఉన్నాయి కానీ చాలా బాగున్నాయండి ఈ శారీ మాత్రం. ఈ శారీస్ ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఈ శారీస్ అన్నీ కూడా డ్యామేజ్లో అయ్యాయండి. మళ్ళీ ఐటెం దొరికితే తప్ప మళ్ళీ రాదు. లాట్ వచ్చింది, బాగుందండి. ఇదిగోండి బాందిని డిజైన్లో ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ కాదు అది ఒక రకమైన కనకాంబరం లాగా ఉంది, ఎర్రమట్టి కలర్లో లైట్ షేడ్ బాగుంది. మొత్తం కూడా బాందిని డిజైన్, క్లాత్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది కదా, క్లాత్ బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి, బాగుంది. ఇవి డ్యామేజ్ శారీసేనండి. డ్యామేజ్ వస్తుందనే కొనుక్కోండి, ఓకేనా? డ్యామేజ్ కంపల్సరీగా వచ్చింది, అయినా పర్లేదు, క్వాలిటీ బాగుంది అనుకొని కొనుక్కోండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ కాస్ట్కి వచ్చే శారీ అయితే కానే కాదండి, ఓకేనా? కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ మీద షిబోరి లాగా ఇచ్చాడు. ఇదేం గుచ్చుకోదండి, బాగుంటుంది క్లాత్. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుందండి, మంచి కాఫీ కలర్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి డ్యామేజ్ ఎక్కడైనా వచ్చిందేమో చూద్దాము. బ్లౌజ్ అండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? దీనికి సాటిన్ బార్డర్ వచ్చిందండి. సాటిన్ బార్డర్ వచ్చి షిబోరి లాగా ఇచ్చాడు. బాగుందండి క్వాలిటీ, నిజంగా చాలా బాగుందండి. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది శారీ. సాటిన్ బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. ఓకేనా? ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. కలర్ కాంబినేషన్ బాగుందండి. బ్లౌజ్ అటువైపు డ్యామేజ్ ఏమైనా వచ్చిందా చూడు.
లేదు, ఏం లేదు.
ఓకే, బాగుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అయితే ఒకటండి, మీరు శారీ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఇలాగే పిక్ పెట్టండి, అప్పుడే మాకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఎందుకు అంటే లేదంటే వీడియో కాస్ట్ చూడడానికి వీడియో చూడాల్సి వస్తుందండి. వీడియోలో చూసి మాకు అన్నీ గుర్తుండవు కదా మనకి. అండ్ ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. బాగుంది. ఇది మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్లో కూడా థిక్ కలర్ అండి. ఇట్లా బార్డరు సాటిన్ లాగా ఇచ్చాడు, సాటిన్ కాదు, ఇలా గోల్డ్ దాంతో వీవింగ్ లాగా ఇచ్చాడు. బాగుందండి. ఆల్ ఓవర్ ఇలా మంచి పెసరపచ్చ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసేసి బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. సూపర్ ఉంటే సూపర్ ఉందండి. ఓకేనా? దీని కాస్ట్ కూడా ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే. బ్లౌజ్ అండి. పళ్ళు అండి ఇది. అదే బ్లౌజ్ అండి ఇది. ఆల్ ఓవర్ డిజైన్ స్కై బ్లూతో ఇలా ఇచ్చాడు. బాగుంది, క్వాలిటీ అయితే మస్తుంది. ఓకే, నేను చూపిస్తాను చూడండి. ఎక్కడైనా డ్యామేజ్ వస్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. మన కంటికి కనపడితే ఇవి డ్యామేజ్లో అవే. డ్యామేజ్ వచ్చిందనే బుకింగ్ చేసుకోండి కావాలంటే.
సన్న సన్నగా.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదేంటంటే ఏం లేదు, ఇట్లా పోగు వచ్చింది. ఓకేనా? ఇదిగోండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే సింగిల్ శారీ కాదు, 2 శారీస్ పెట్టుకోండి. వీళ్ళంత వరకు ఇలా కాస్ట్ మారిపోయింది దానికైతే. ఓకే, ఆ చీర పక్కన పెట్టమ్మా, కాస్ట్ లేదు ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. బాగుంది చీర అయితే. కింద బార్డరు ఇలా పోగులు వేసిందండి దీనికి. అదిగో పై అక్కడ కింద బార్డర్ ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడండి చూపిస్తారు చూడండి. ఇదిగోండి. ఓకే, అలా వచ్చింది అంతే, ఇంకేం లేదు. శారీలో ఇంకెక్కడైనా ఏదైనా డ్యామేజ్ వచ్చిందేమో చూపిస్తాను చూడండి. బాగుందండి. అది మొత్తం రోల్ చేంజ్ చేసేసుకున్నా బాగుంటుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. కలర్ కూడా సూపర్ ఉందండి. ఓకేనా? ఆనియన్ పింక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, ఇలా ట్రాగిల్స్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే మామూలుగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడేమో సాటిన్ డిజైన్ ఇచ్చాడు, బార్డర్ బ్లాక్. బాగుందండి చీర, నిజంగా సూపర్ ఉంటే సూపర్ ఉంది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 350 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకే, పళ్ళు అండి. కలర్ భలే ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. ఇలా సాటిన్ బార్డర్ వచ్చింది. Flowers all over design flowers వచ్చాయి. అదిగోండి అక్కడ వచ్చింది చూడండి, మార్కింగ్ పెట్టారు. అదిగోండి ఆ కొంచెమే. ఓకేనా? క్వాలిటీ అయితే నిజంగా నెంబర్ 1 ఉందండి, ఎక్సలెంట్ అండి. కలర్ కూడా సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 అంటే 350 కాదండి, 2 శారీస్ వచ్చేసరికి 699 అండి. 699, 2 శారీస్ 699. మినిమం 2 శారీస్ ఆర్డర్ పెట్టుకోవాలండి. నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను. పళ్ళు అండి, మనం పెట్టేది కాస్ట్, బ్లౌజ్ అండి, మనం పెట్టేది కాస్ట్ తక్కువలో అయినా కూడా మంచి ఐటెం పెడుతున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సింగిల్ పెడితే మాకు గిట్టుబాటు అవ్వదండి. అదిగోండి. ఓకే, అక్కడ ఒక్క షర్టే వచ్చింది డ్యామేజీ, అర్థం చేసుకోండి. 2 శారీస్ 699 అండి. 2 శారీస్ 699 free shipping. Okay, minimum 2 saris పెట్టుకోవాలి. ఓకే, తీసే 2 శారీస్ 699. అదే 3 శారీస్ తీసుకుంటే 1000. మీకు ఏం బెనిఫిట్ చెప్పండి? 50 రూపీస్ బెనిఫిట్ ఇస్తున్నా దీంట్లో. ఇంక 50 అంటే దీంట్లో 50 అంటే 50 రూపీస్ బెనిఫిట్ ఇచ్చాక 100 రూపీస్ వచ్చేసరికి ఛార్జ్ తీసేస్తే ఇంక 100 కాదు 120, 140, అప్పటికి 200 ఇందులో పోతుంది. మాకు ఏముంటుందండి? క్వాలిటీ చూసారా, ఎక్సలెంట్ అండి నిజంగా. అసలు ఎంత బాగుందంటే కలరు, నాకు అబ్బబ్బబ్బబ్బా పిచ్చ నచ్చింది అన్నట్టుంది కలరు. క్వాలిటీ కానీ కలర్ కానీ సూపర్ అంటే సూపర్ అండి. ఓకేనా, అంత బాగుంది, అర్థం చేసుకోండి. 2 శారీస్ వచ్చేసరికి 699, 699. 3 శారీస్ తీసుకుంటే 1000, ఓన్లీ 1000. ఓకేనా, మీకు ఇంతకంటే బెనిఫిట్ ఏముందండి? ఇందులో మార్జిన్ అడగద్దండి, మార్జిన్ ఎవరు అడగట్లేదు యాక్చువల్గా.
Number.
ఎవరన్నా అడిగే వాళ్ళకి చెప్తున్నానండి, మార్జిన్ అస్సలు అడగద్దండి, ఇందులో ఏమీ ఉండదండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా. అది బ్లౌజు, పళ్ళు కాదు బ్లౌజు. ఓకే, శారీ చూసారా ఎలా ఉందో? ఇది మనకి ఈ గోల్డ్ గడి వచ్చింది కదా, గాడి వచ్చి శారీలోనే వచ్చింది, కానీ చాలా బాగుంది. క్వాలిటీ చూసారా ఎలా ఒక రకమైన షైన్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది పళ్ళు. ఓకే, డ్యామేజ్ ఎక్కడ రాలేదండి, ఎక్కడ రాలేదు. 350 పెట్టి చెప్పినవి అయితే అలా ఇస్తానండి. 375 చెప్పాను చూసారా, అవి వచ్చేసరికి ఆ రేట్ అండి. ఓకే, దాని కాస్ట్ వచ్చేసరికి 375. ఇదిగోండి 350, ఓన్లీ 350.
350.
350, 300 అంటున్నా.
ఆహా.
ఆ?
పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. పీచ్ కలర్ అండి. 350, 375. శారీ మొత్తం కూడా ఇలా గడొచ్చింది. క్వాలిటీ బాగుందండి. పీచ్ కలరు, పీచ్ కలర్కి మనకి రాణి కలర్ బ్లౌజ్ ఎక్సలెంట్ ఉందండి. శారీ కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా అంతే బాగుందండి. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. 375, 375. ఇప్పుడు చూపించింది 375 రూపాయలండి. ఓకే. అది లైట్ పీచ్ కలర్ కదా, ఇది వచ్చేసరికి ఇది ఒక రకమైన కలర్ అండి, డిఫరెంట్గా ఉంది, ఇంగ్లీష్ కలర్. అసలు డిజైన్ చూసారు ఎంత బాగుందో, బాగుందండి. ఇది కట్టినా కూడా నిజంగా అలాగే ఉంటుంది. దీనికి డ్యామేజ్ అంటే ఏం లేదండి, ఇలా ఇలా వచ్చింది, అక్కడక్కడ అలా వచ్చింది కింద ఫాల్ దగ్గర. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇదిగోండి, ఇలా కనకాంబరం కలరా, పింకా, పీచ్ కలరా అర్థం కావట్లేదు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350, 350 ఫ్రీ షిప్పింగ్. 350 అంటే కాదు, 699, 699. ఓకే, 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. 350 చెప్పిన 350, 699. 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. అదే 3 చీరలు తీసుకుంటే 1000కి ఇస్తాను కంపల్సరీగా. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఓకే.
పిచ్చ పిచ్చగా పెడుతున్నావు. ఒక రేటు లేదా రెండు రేట్లు, మూడు రేట్లు ఫిక్స్ చేసావు. నిద్ర వస్తుందా?
కొట్టేద్దామా?
వద్దులే కానీ. ఇది ఒకటేనా? ఇది పెట్టల, ఇది పెట్టు.
శారీ మొత్తం ఎల్లో కలర్ అండి. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, సాటిన్ బార్డర్. క్లాత్ అయితే చాలా బాగుంది. ఎల్లోకి ఆరెంజ్ కలర్ అండి. సూపర్ ఉందండి శారీ. ఇదండి బార్డర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఓకే, వీటిల్లో డ్యామేజ్ పెద్ద పెద్దగా ఏవి తగలలేదండి. అసలు ఐటమ్ ఉందండి నిజంగా సూపర్ అంటే సూపర్. చాలా లైట్ వెయిట్ అండి శారీ మాత్రం. ఇది కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. పళ్ళు అండి, క్లాత్ అయితే చాలా బాగుందండి. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఓకేనా, లైట్ కలర్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. హలో, పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా ఇట్లా purple colour, light purple colour అండి. ఇది వర్క్ ఏం కాదు, ప్రింటే అలాగే వచ్చింది. శారీ మొత్తం కూడా ఇట్లా క్రాసుల డిజైన్ వచ్చింది. మనకి ఫోన్లో డల్గా కనబడుతుందండి, విడిగా మస్తుందండి కలర్. నిజంగా చాలా బాగుంది. చాలా డల్గా కనబడుతుంది కదా, కాదండి అలా లేదు. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటిదే నేవీ బ్లూ చూపించాను, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బ్రాసో అండి, బ్రాసోలో కూడా ఇది ఒక స్టైలు, చాలా బాగుందండి చీర. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 శారీస్ 2 తీసుకుంటే కంపల్సరీగా 2 తీసుకోవాలండి. ఓకే, డ్యామేజ్ ఎక్కడ లేదండి. 350, 699, 2 శారీస్. షిప్పింగ్ ఛార్జ్ ఒకటి తీసుకుంటే ఉంటుంది, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, గుర్తుపెట్టుకోండి. దీని బ్లౌజ్ అసలు ఇది కాదు, ఏదో ఇచ్చాడు.
అంటే డిఫరెంట్గా ఉంటుందని ఇచ్చాడో ఏమో నాకు తెలియదు, మనం వేసింది అయితే కాదు, అలాగే వచ్చింది. ఓకే, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి. ఇంతవరకు చేసిన వీడియోలో కూడా ఇలాంటి కలర్ ఒకటి వచ్చింది, అయిపోయింది. బాగుందండి. పీచ్ కలర్, కనకాంబరం కలరు, పీచ్ కలర్ కూడా కాదు, కనకాంబరం కలర్లో ఒక రకంగా ఉంది, బాగుంది. ఆరెంజ్ కాదు, కనకాంబరం కాదు, సూపర్ ఉందండి. 350 చేసామా? ఇది స్కై బ్లూ అండి, సూపర్ ఉందండి. అంత ఆపేస్తే చాలా పెద్ద చాలా బాగుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 350. అదే అది చాలే. బ్లౌజ్ పింక్ కలర్ వచ్చిందండి. శారీ డిజైన్ భలే ఉందండి, నిజంగా ఒక రకమైన డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు ఓకేనా? డ్యామేజ్ ఎక్కడ లేదండి. Thank you.